జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చిన్న కళాఖండాన్ని చూపిస్తాను. మీరు ఎలా ఫీల్ అయ్యారని తప్పకుండా కింద మెసేజ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్ దయచేసి దయచేసి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇప్పటికీ మన హిందువులము కళ్ళు తెరవకపోతే ఇంకా ఎంత అగాధంలోకి పడిపోతామా అనేది మీరు ఖచ్చితంగా దీనిని చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. అసలు మనకంటూ సిగ్గుందా, బుద్ధుందా? ఒక హిందువు అయ్యుండి మనము మన పిల్లలకు ఏమి నేర్పిస్తున్నాము? గుళ్ళల్లో ఎలా ఉండాలి, ఏం చేయాలనేది మనం మన పిల్లలకి నేర్పియట్లేదా? ఈ చిన్న క్లిప్పింగ్ చూసిన తర్వాత మరి మీతో మాట్లాడతాను ఫ్రెండ్స్.
గుడి పర్మిషన్స్ లో మీరు నాన్ వెజ్ పెడతారా పిల్లలకి?
అట్లా అంటారా?
How dare you to come into the temple line with non veg?
మాకు తెలియదు కదా, మాకు తెలియదు కదా,
How you? ఎలా తెలియదండి? ఎలా తెలియదు మీకు? మీ క్రిస్టియానిటీ ఉంటే గుళ్ళకి తీసుకొచ్చి మటన్ చికెన్ పెడతారా? How dare you?
మాకు తెలియదు కదండి.
ఎట్లా తెలియదండి మీకు? గుడి పర్మిషన్స్ కాదా ఇది? గుడి పర్మిషన్స్ కాదా ఇది? ఇది గుడి కాదా? రామప్ప గుడి కాదా ఇది? Park. How you tell this is a park? ఎలా చెప్తారు మీరు? మీ పేరేంటి? ఎక్కడ మీరు? ఎక్కడ ఉండేది? ఎక్కడ మీరు? ఎక్కడ ఉంటారు మీరు? వరంగల్. ఇది గుడి కాదా మీకు? పార్క్ ఇది? మరి గుడి పర్మిషన్స్ లో రామప్ప గుడిలో ఇంకా నాన్ వెజ్ పెడుతున్నారా? ఎక్కడ గుడి పర్మిషన్స్ లో ఇది బౌండరీ గుడిది పెడుతున్నారా ఎక్కడన్నా? క్రిస్టియానిటీ నేర్పిస్తున్నారా మా పిల్లలకు? ఏ పిల్లలు తినకూరి, బయటికి వెళ్ళి తిన్నారు నాడు. ఈ క్రిస్టియన్ వల్ల వెంబడి పడి మీరు అంతా పిల్లలు అంత ఖరాబ్ అయిపోతారు మీరు. I will teach you the lesson. A school మీది? ఏం పేరు మేడం మీది? మీ పేరు ఏం పేరు? I will teach you lesson. మీ పేరేం పేరు?
నా పేరు సిస్టర్ అరుణ.
సిస్టర్ అరుణ. ఏ ఏ ఏ మీరు చదివిస్తున్నారా లేకపోతే she serving all non veg in the
అయ్యో, నేను అంత దూరం ఆలోచించలేదు sir.
she serving non veg in to our temple premises?
నేను అంత దూరం ఆలోచించలేదు కదా.
మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారండి మీరు? మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు మీరు? ఎలా తెలీదు? ఎలా తెలీదండి? నాన్ వెజ్ పెడుతున్నారు పిల్లలకి గుడిలో.
చూసారు కదండి, మీకేమనిపించిందని ఈ పాటికి మీరు మెసేజ్ చేశారని అనుకుంటున్నాను. ఇది రామప్ప ఆలయంలో జరిగిన విషయము. ఎవరో మహానుభావుడు వీడియో తీసి పెట్టడం వల్ల మనకైతే ఈ విషయము తెలిసింది. లేకపోతే ఇలా ప్రచారాలు జరుగుతూనే ఉంటాయి కదా, మత మార్పిడులు జరుగుతూనే ఉంటాయి కదా. ఇంతవరకు మనం కర్ణాటకలో, తమిళనాడులో మాత్రమే చూసాము. ఇప్పుడు ఉభయ రాష్ట్రాలలోనూ ఈ సంస్కృతి మొదలైపోయిందని దీనిని చూసిన తర్వాత అర్థమైంది. అసలు నాకు పేరెంట్స్ గురించి అర్థం కావట్లేదు. మనము ఎటు వెళుతున్నాము? మన హిందూ ధర్మాన్ని ఏమని చెప్పి మన పిల్లల్ని పెంచుతూ ఉన్నాము? గుడికి వెళ్ళడం అంటే ఒక పిక్నిక్ స్పాటా అది? లేకపోతే ఫోటోషూట్లు చేసుకునే ప్రదేశమా అది? గుడికి వెళితే ఎలా భక్తిగా ఉండాలి, దేవుడిని ఎలా ప్రార్థన చేయాలి, దేవుడి ఆ గుడి యొక్క విశిష్టత ఏమిటి? సరే, ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ స్థల పురాణాన్ని మనం ఎవరైనా పిల్లలకి చెప్పి పెంచుతున్నామా? కనీసం ఇంట్లో పూజా సమయంలో, పండుగల టైంలో అయినా మన పిల్లల పార్టిసిపేషన్ ఉంటుందా? లేదు. ఎందుకంటే వెస్ట్రన్ కల్చర్, వెస్ట్రన్ కల్చర్. మనము చేసిన తప్పే ఇప్పుడు మన కళ్ళను పొడుస్తోంది. అవునా కాదా? నిజమా కాదా? మీరే చెప్పండి. లాస్ట్కి మన పిల్లల్ని ఏ స్టేజ్లో పెంచుకుంటున్నాము? బొట్టు పెట్టుకోవాలంటే నామోషిగా ఫీల్ అవుతున్నారు, బయట షేమ్ చేస్తారు అంటే బయట ఎగతాళి చేస్తారనే స్టేజ్కి మన పిల్లల్ని పెంచుతున్నామా? ఇది ధర్మమా? స్కూల్స్ కూడా మనం ఎలాంటివి సెలెక్ట్ చేసుకుంటున్నాం? కనీసంలో కనీసం కొద్దిసేపైనా మన భగవద్గీతను కానీ హిందూ ధర్మాన్ని కానీ బోధించే ఒక్క స్కూల్లో అయినా మన పిల్లల్ని చేరుస్తున్నామా? చేర్చట్లేదు. ఎందుకంటే మనకు కావాల్సింది only English, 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 western culture మాత్రమే కావాలి. అది కాదు మనకు కావాల్సినది. లేదు ఫీజులు తక్కువనో ఇటువంటి పనికి మాలిన మిషనరీ స్కూల్స్లో చేర్పించడము, అది ఒక మిడిల్ క్లాస్ పేరెంట్స్ అయినా కావచ్చు, లేకపోతే ఇంకా దానికన్నా లో మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే కావచ్చు. ఒక్కసారి గుర్తుంచుకోండి, మీ పిల్లలు ఆ మిషనరీ స్కూల్స్లో చదువుతున్నారా? ఒక్కసారి గమనించండి వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అని. హిందూ ధర్మం పైన వాళ్ళు అస్సలు రెస్పెక్ట్ ఇస్తున్నారా? చేతికి గాజులుండవు, బొట్టుండదు, పూలుండవు, ఏమీ ఉండవు. అవన్నీ ఉంటే వాళ్ళ స్కూల్స్లో అలో ఉండదు. ఎందుకు? వాళ్ళ ప్రాపగండా ఒక్కటే ఒకటి, మతం మార్పిడి, మతం మార్పిడి. హిందూ ధర్మంలో అస్సలు ఒక్క మనిషి ఉండకూడదు, ఉంటే క్రిస్టియానిటీలో ఉండాలి, లేకపోతే ఎడారి తత్వంలో ఉండాలి. ఇదేనా మనము నేర్పిస్తున్నది మన పిల్లలకు? రేపు హిందూ ధర్మం అనేది నిలబడుతుందా? ఇప్పటికైనా ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి కళ్ళు తెరవండి. కమెంట్ చేస్తారేమో, మేము అంత హైఫై స్కూల్స్లో చేర్పించలేము, హిందూ ధర్మం కాకపోతే మా పిల్లలకు ఫస్ట్ చదువు కావాలి అనుకుంటారేమో. So okay, no problem. మీరు అలాంటి స్కూల్స్లో చేర్పించినా మీరు ఇంట్లో అయినా కనీసం కొద్దిసేపు మీ పిల్లలతో స్పెండ్ చేసి హిందూ ధర్మం గొప్పదనము, మన గుళ్ళ యొక్క గొప్పదనము, మన పూజల యొక్క గొప్పదనము ఇవన్నీ కూడా చెప్పాలి కదా. గుడికి వెళ్తే నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా, గుళ్ళో ఎలా ఉండాలి, అది పిక్నిక్ స్పాటా కాదా, ఆడుకునే ప్రదేశమా, ఫోటో షూట్స్ కోసం వెళ్తున్నామా, ఇలాంటివన్నీ కూడా క్లియర్ కట్గా మన పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తే ఏ ఎదవ మన జోలికి రాడు. ఏ ఎదవ వచ్చి ఎంత చెప్పినా మతం మార్పు అనేది అస్సలు ఉండదు. ఇది ఒక్కసారి గమనించండి. సమయం మించిపోతోంది మిత్రమా, ఇప్పటికైనా జాగ్రత్త పడదాము, హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క మనిషి హిందూ ధర్మం గురించి తెలుసుకోవాలి. అది పిల్ల పెద్ద ముసలి ముతక ఎవరైనా సరే ఇప్పటి నుంచైనా మారండి. పిల్లలకు మన ధర్మం గురించి బోధించండి, బొట్టు పెట్టడం నేర్పించండి. ఈరోజు గుళ్ళో వచ్చి మాంసాహారం తింటున్నారే, అదే వాళ్ళ క్రిస్టియానిటీ వాళ్ళ చర్చ ముందర వెళ్ళి మన భగవద్గీత చదవగలమా? అంతటి ధైర్యం మనకుందా? ఇంకా ఎప్పటికి వస్తుంది మనకు ధైర్యము? మిత్రులారా, కనీసం ఇప్పటికైనా హిందూ బంధువులారా, ప్రతి ఒక్కరికి విన్నపం, ఇప్పటికైనా మారండి, మారండి, మారండి. లేకపోతే మనం అధః పాతాళానికే వెళ్ళిపోతాము. దయచేసి గమనించండి, మార్పు ప్రతి ఇంటి నుంచే తీసుకువద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే దయచేసి ప్రతి ఒక్క మనిషికి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.